ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు టీడీపీ పార్టీ ఎలా ఏర్పడ్డాయి, నైతిక అనైతిక వాటి పబ్లిక్ పాలసీ ఏంటి అనే దాని గురించి Swetchha Media ద్వారా మీ ముందుంచుదామని అనుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఏర్పడ్డది అనే దాని గురించి డిస్కస్ చేస్తాను. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2014లో అధికారం చేపట్టినప్పటి నుంచి 2009 సెప్టెంబర్ వరకు ప్రజారంజకంగా పరిపాలించడం జరిగింది. ప్రజల మనసు దోచుకోవడం కూడా జరిగింది. ఆ టైంలో సడన్గా 2009 సెప్టెంబర్ 2వ తారీఖున అకాల మరణం తర్వాత యావత్ తెలుగు ప్రజానీకము విలవిలలాడిపోవడం జరిగింది. వైఎస్ఆర్ ఫ్యామిలీ అంతా చనిపోయిన వాళ్ళందరూ, వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా నా ఫ్యామిలీనే అని దృక్పథంతో చనిపోయిన వాళ్ళ ఇండ్లకు అన్ని ఇండ్లకి వెళ్ళి ఓదార్పు యాత్ర చేపట్టడం జరిగింది. ఆ ఓదార్పు యాత్రలో ఉండే స్పందనను చూసి ఓర్వలేని కాంగ్రెస్ వృద్ధ నాయకులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు సోనియా గాంధీకి లేనిపోనివన్నీ చెప్పేసి, సోనియా గాంధీ గారు చెప్పడం వల్ల సోనియా గాంధీ గారు ఓదార్పు యాత్ర చేయొద్దు, ఆపేయమని చెప్పడం జరిగింది. నేను పావురాలగుట్టలో ఇచ్చిన మాట ప్రకారము వైఎస్ఆర్ అకాల మరణం తర్వాత చనిపోయిన ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా నేను చేసి తీరాలా అని చెప్పేసి సోనియా గాంధీకి ఎదురించి కాంగ్రెస్ పార్టీకి రిజిగ్నేషన్ ఇచ్చి ఢిల్లీలో ఉండే పెద్ద కొండను ఢీకొట్టి 2011 మార్చిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వెన్నుపోటు పొడిచి వేరే పార్టీని లాక్కోవడము అలా చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ 1995లో చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచి పార్టీని డివైడ్ చేసి పార్టీని లాక్కొని ఎన్టీ రామారావు గారిని అప్రతిష్ట పాలు చేశారు. మళ్ళీ ఆయన ద్వారా నేర్చుకొని దేశంలో చాలామంది చేయడం జరిగింది. రీసెంట్గా మన మహారాష్ట్రలో ఎన్సీపీ, మన శివసేనలో కూడా అదే జరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు స్లోగాన్ ఒకటే చెప్పారు, నేను మా మదర్ మాత్రమే ఎమ్మెల్యే ఎంపీ పదవులకు రిజిగ్నేషన్ చేసి నేను మళ్ళీ నిలబడి గెలవడం జరిగింది. ఎవరైనా తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకుంటే సమ్ అదర్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటే ఖచ్చితంగా రిజిగ్నేషన్ చేయాలి, మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి గెలవాలి, లేకపోతే రావద్దని చెప్పాడు ఎవరైనా కానీ. అది ఆయన స్లోగాను. ఎమ్మెల్యేల సంఖ్య మొదట 1 నుంచి 18 అయింది, 18 నుంచి 67 అయింది, 67 నుంచి 2019లో అబౌవ్ 85% సీట్స్తో 151 సీట్స్ అవుట్ ఆఫ్ 175తో దిగ్విజయంగా ముందు అధికారం చేపట్టి లాస్ట్ 5 ఇయర్స్లో ముందుకు దిగడం. అదేవిధంగా ఎమ్మెల్యే సంఖ్య కూడా అంతే, 1 నుంచి 9 అయింది, 9 నుంచి 22 ఎంపీలతో ముందుకెళ్తూ ఉన్నారు. 2011 నుంచి 2014 వరకు కానీ ఓదార్పు యాత్ర చేపట్టడము, లేకపోతే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కు డివిజన్కు పోరాటం చేయడం కానీ, 2019లో 2014లో అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండి 2019 వరకు పాదయాత్ర చేయడం కానీ, రకరకాల ఉద్యమాలు పాడుకొని ఎప్పుడు కంటిన్యూగా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల్నే నమ్ముకొని ప్రజల గురించి సమస్యలను తెలుసుకొని ప్రజలకు ఏవైతే ఆ సమస్యలను చూసి వాళ్ళకి ఇచ్చిన నవరత్నాల రూపంలో హామీలు ఇవ్వడం జరిగింది. తర్వాత 2019లో అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే ఇదే భగవద్గీత, ఇదే బైబిల్, ఇదే ఖురాన్ అని చెప్పేసి ముందుకెళ్ళడం జరిగింది. ఆ ఎలక్షన్ ఏదైనా కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, బై ఎలక్షన్స్, నెక్స్ట్ ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏ ఎలక్షన్స్ జరిగినప్పటికీ అబౌవ్ 90% సీట్స్లో గెలవడం జరిగింది. కింది స్థాయి కార్యకర్త నుంచి ఎమ్మెల్యే ఎంపీల వరకు ఆయన చెప్పేది, మీరందరూ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, గడప గడప తిరగండి. 5 ఇయర్స్లో మనం చేసిన కార్యక్రమాలు మన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల బెనిఫిట్ జరిగింటే మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, లేక మీరు సాటిస్ఫై కాకుంటే మీ ఇష్టం అని క్లియర్ కట్గా చెప్తున్నాడు. సరే, ఇది YSR Congress party. Next TDP party ఎలా ఏర్పడ్డది, ఏ సందర్భంలో ఏర్పడ్డది, ఇవాళ వాళ్ళ అనైతిక పొత్తులు ఎలా ముందుకు పోతున్నారు, డిఫరెంట్ స్టేజెస్లో అనైతిక పొత్తులు ఎలా జరిగాయి అనే దాని గురించి ఒకసారి డిస్కస్ చేస్తాను. 1978 to 83 మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. అప్పుడు 4-5 ఇయర్స్లో 4 సీఎంస్ చేంజ్ కావడం జరిగింది. ఫస్ట్ మర్రి చెన్నారెడ్డి గారు, టంగుటూరి అంజయ్య గారు, భవన వెంకటరామరెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఇలా అప్పుడు సీల్డ్ కవర్ సీఎం అనేవాళ్ళు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజల మనోభావాలతో వాళ్ళకు ఢిల్లీ వాళ్ళకు సంబంధం లేదు. డైరెక్ట్గా సీల్డ్ కవర్లో సీఎం నేమ్ వచ్చేది, సీఎం ఎవరైతారో సీఎం ఎవరైతారో అనే విధంగా టెన్షన్ పడేవాళ్ళు. ప్లస్ ఢిల్లీలో ఏమి డిసైడ్ చేస్తే అదే ఇక్కడైతుంది. ప్రజల తెలుగువారి ప్రజల మనోభావాలతో ఎలాంటి సంబంధం లేదు. దీన్ని అబ్జర్వ్ చేసిన దివంగత మహానేత ఎన్టీ రామారావు గారు తెలుగువారి ప్రజల ఆత్మాభిమానము కాపాడడం కోసము ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఎదిరించి పోరాడి 1983 జనరల్ ఎలక్షన్స్తో భారీ మెజారిటీలో గెలవడం జరిగింది. ఈ సందర్భంగా మనము ఒక చిన్న పాయింట్ కూడా డిస్కస్ చేయాలి. మన చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు పార్టీ ఎస్టాబ్లిష్ చేసే రోజుకు కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్గా ఉండేవాళ్ళు. ఆయన ఏం పలికాడు? ఆయన, నేను కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను, అగర్ అవసరమైతే ఎన్టీ రామారావు మీద కూడా పోటీ చేసి నేను గెలవడానికి సిద్ధంగా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. 6 మంత్స్ లోపలనే మళ్ళీ ఎన్టీ రామారావు గారి పంచన చేరడం జరిగింది. ఎన్టీ రామారావు గారి పార్టీలో ఉండే లీడర్స్ అపోజిషన్ చేసినప్పటికీ ఆయన ఎన్టీ రామారావుని ఏదో విధంగా మేనేజ్ చేసి ఏం చేశారు అప్పుడు? ఆయన జిత్తుల మారితనం అనొచ్చు, గుడుపుటాని అనొచ్చు, చాణక్య నీతి అనొచ్చు. ఆయన ఎన్టీ స్లోగా తెలుగుదేశం పార్టీలో ఇంజెక్ట్ కావడము, వాటిలో తెలుగుదేశం పార్టీలో పవర్ సంపాదించడము, చక్రం తిప్పడము కొంతవరకు జరిగింది. 1989లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 89 నుంచి దాదాపు 3-4 ఏళ్ల పాటు రామారావు గారిని ఎవరు పోటీపడి పట్టించుకున్న నాదుడే లేదు. ఆ టైంలో మన లక్ష్మీపార్వతి గారు దగ్గర కావడం జరిగింది. ఆయనకు లక్ష్మీపార్వతిని ఆయనకు తోడుండాలని చెప్పేసి వివాహం చేసుకున్నారు. అది కూడా కార్యకర్తల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ 1994లో లక్ష్మీపార్వతిని ఎంట పెట్టుకొని ఆమెతో కూడా ప్రచారం చేపించే ప్రజాక్షేత్రంలో ప్రజల చేత ఒప్పించుకొని ఆయన ముందు ప్రజాక్షేత్రంలోనే ముందుకెళ్ళారు. 1994లో భారీ మెజారిటీతో టీడీపీ గవర్నమెంటు గెలవడం జరిగింది. భారీ మెజారిటీ అంటే కాంగ్రెస్కు ఓన్లీ లెస్ దాన్ 10% సీట్స్ వచ్చాయి. అంటే అవుట్ ఆఫ్ 294లో ఓన్లీ 26 సీట్స్ వచ్చాయి, అంతే, అంతవరకే జరిగింది. సరే, అదంతా ఒక స్టోరీ. 94 to 95 ఒక సంవత్సరం తిరగతలికే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చారు. ఆయనకు అధికారము ఏమాత్రం కొదవ లేకుండా ఆయనకు ఇంపార్టెన్స్ నెంబర్ 2 నెంబర్ 3 పొజిషన్లో ఉండేవారు. అయినా కానీ మొత్తం గూడుపుటాని చేసేసి ఏమేమో చేసి మొత్తం మీద మన వైస్రాయ్ హోటల్ ఎపిసోడ్ అందరికీ తెలిసిన విషయమే. రండి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాక్కొని ఆయన పార్టీని లాక్కొని సీఎం కావడం జరిగింది. ఆయనకు వెన్నుపోటు పొడిచింది ఆయన పార్టీకి ఆయనకే కాదు, ఆయన పాలసీస్ కూడా వెన్నుపోటు పొడిచారు. ఆయన పాలసీస్ ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా ప్రజలకు అంటే బడుగు బలహీన వర్గాలకు, మిడిల్ క్లాస్ పీపుల్కు ఎలా మేలు జరగాలనే దాని గురించి ఎప్పుడూ ఆలోచన చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, సారాయి విచ్చలవిడిగా అమ్మేవాళ్ళు. సారాయి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి సారాయి పాకెట్లు తీసుకురావడం జరిగింది, కొంతవరకు కంట్రోల్ చేయడం. మళ్ళీ మద్యపాన నిషేధం చేయాలని చెప్పేసి ఆయన అధికారం చేపట్టినాక 1994లో మద్యపానం చేపట్టారు. ఇంకోటి, ఎస్పెషల్లీ ప్రైవేట్ కాలేజెస్లో ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ అప్పటిలోనే 1,00,000 రూపాయలకు పైనకు సీట్లు అమ్ముకునేవాళ్ళు. ఆ స్టేజ్లో ఎంసెట్ ప్రవేశపెట్టి ఆయన ఓన్లీ నామినల్ ఫీజు ఎంత 5,000 ఇంజనీర్కి అయితే, మెడిసిన్కి అయితే ఏదో కొంత ఫీజు ఫిక్స్ చేయడం జరిగింది. చేసి ఆ రెగ్యులరైజ్ ఫీజుతోనే చదవాలి. మేనేజ్మెంట్ వాళ్ళకు ఒక్క సీటు కూడా లేదు. సపోజ్ కందలరెడ్డి కాలేజీలో సీటు ఒక సీటు కూడా కందలరెడ్డి వాళ్ళ పర్సన్స్ ఉన్నారు, పుల్లారెడ్డి కాలేజీలో ఒకరు ఉండరు. అట్లా ఏ కాలేజీలో అయినా కానీ అలా జరిగేది. సిబిఐటి మేనేజ్మెంట్కి ఒక సీటు కూడా ఉండేది కాదు. ప్యూర్ మెరిట్ బేసిస్ మీదనే అడ్మిషన్స్ జరిగేటి. కాలేజీలు కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేయగలిగితే గవర్నమెంట్ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేశాడు, కానీ ప్రైవేట్ సిస్టమ్ను ఎక్కువ ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే ప్రైవేట్ సిస్టమ్ ఎంకరేజ్ చేస్తే అప్పర్ లెవెల్ వాళ్ళు బాగుపడతారు, కానీ బలుగు బలహీన వర్గాల వాళ్ళు బాగుపడరు అని చెప్పేసి ఆయన పాలసీస్ ఉంది. ఎన్టీ రామారావు గారిని డీథ్రోన్ చేసిన తర్వాత 1995 నుంచి చంద్రబాబు నాయుడు గారు 2004 వరకు విచ్చలవిడిగా మద్యం ఏరులై పారించినారు. ప్రైవేట్ కాలేజీలకు పర్మిషన్ విపరీతంగా ఇచ్చారు. ఉండే కాలేజీల్లో కూడా మేనేజ్మెంట్ కోటా ఇచ్చేసి లక్షల లక్షలకు సీట్లు అమ్ముకోండి అని చెప్పారు. ఇది ఒక స్కామ్. ఇదంతా అది మనం ఎందుకు నోట్ చేసుకోవాలంటే డెవలప్మెంట్ పేరుతో చేసిన స్కామ్, అది ఒక పార్ట్. నెక్స్ట్ పొత్తుల విషయం వస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు భావ సారూప్య పార్టీనైనా ఓన్లీ వామపక్షాలతో సిపిఐ సిపిఎంతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. తర్వాత నేషనల్ ఫ్రంట్ అని చెప్పేసి మన కాంగ్రెస్తో పోరాడి బయటకు వచ్చిన జనతాదళ్ బీపీ సింగ్ గారితో పొత్తు పెట్టుకోవడము జరిగింది, ముందుకెళ్ళడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, కాంగ్రెస్తో జత కలిసి కింగ్ మేకర్నని చెప్పుకున్నారు. అక్కడ ప్రైమ్ మినిస్టర్ అంటే బీజేపీని కూడా తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు అప్పుడు, బీజేపీ మతతత్వ పార్టీ ఇది అదే అని చెప్పేసి. మళ్ళీ ఆ రోజు వాజ్పేయి గారికి ఉండే కార్గిల్ వార్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, వాజ్పేయి గారికి ఉండే ట్రెండ్ని చూసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిట్టేసి వాజ్పేయి గారి నాయకత్వంలోని బీజేపీ సపోర్ట్ తీసుకొని 1999 ఎలక్షన్స్లోకి వెళ్ళడం జరిగింది. సరే, అది బాగుంది, ఏదో చేంజెస్ వచ్చినాయి అనుకున్నాం. మళ్ళీ 2002-3లో ఎక్కడో గుజరాత్లో గోద్రా అల్లర్లు జరిగితే బీజేపీని మతతత్వ పార్టీ అని చెప్పేసి నేను జీవితంలో చేసిన పెద్ద తప్పు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అని చెప్పేసి బీజేపీని తిట్టింది తిట్టి తిట్టకుండా ఎస్పెషల్లీ మోడీ గారిని పర్సనల్గా తిట్టి హైదరాబాద్కు వచ్చి నేను అరెస్ట్ చేసి జైలు వేస్తానని చెప్పి కూడా ప్రగల్భాలు పలకడం జరిగింది. జరిగి 2004లో సింగిల్గా పోటీ చేశారు. సింగిల్గా పోటీ చేస్తే అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారికి ప్రజల్లో క్రెడిబిలిటీ లేదు, చెత్త చెత్తగా ఓడిపోవడం జరిగింది. వైఎస్ఆర్ గారు అధికారంలో చేపట్టడం జరిగింది. మళ్ళీ 2000 ఇందాక చెప్పినట్టు 2009 సెప్టెంబర్ 9న వైఎస్ఆర్ గారి అకాల మరణం తర్వాత అక్కడ సోనియా గాంధీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి డిస్ప్యూట్స్ రావడం, ఆయన పార్టీ పెట్టుకోవడం అదంతా జరిగింది. అదంతా ఒక ఎపిసోడ్. కానీ చంద్రబాబు నాయుడు గారి లోపాయికారిగా సపోర్ట్ అంటాడు ఒకసారి, రెండు కళ్ళ సిద్ధాంతం అంటాడు ఒకసారి, నేను లేదు ఏపీ డివిజన్కి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి స్లోగాన్ చెప్తాడు. రకరకాల జిత్తులు మారి తను ఉపయోగించి ఎక్కడ చెప్పాల్సిన మాటలు అక్కడ చెప్తూ ముందుకు వచ్చాడు. మళ్ళీ 2014లో మోడీ గారికి ఉండే భయంకరమైన ఆ వేవ్ను చూసి ఢిల్లీకి హైదరాబాద్కి ఎన్నిసార్లు తిరిగింటాడు దానికి తెలుసు. లోపల ఆ మోడీ గారి అండ్ కో అమిత్ షా గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళకి ఎలా సరెండర్ అయినాడో, ఏ విధంగా బిహేవ్ చేశాడో ఆ దేవుడికి తెలుసు. ఫైనల్గా పొత్తునైతే సాధించడం జరిగింది. 2014లో మోడీ గారికి ఉండే వేవ్లో గెలవడం జరిగింది. సరే, బాగుంది, కంఫర్టబుల్ గెలిచారు. ఏదైతే హామీలు ఇచ్చారు, ఏది స్పెషల్ స్టేటస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇచ్చారు. ఆ ఇచ్చిన దాని ప్రకారము ముందుకెళ్ళి పోవాలి కదా, పోలేదు. కరెక్ట్గా 2 years బాగున్నాడు. 2 years, ఆ 2 yearsలో బాగున్నారంటే ఈయన జిత్తులు మారితనమే కుదరలేదు. ఫర్ ఎగ్జాంపుల్ పోలవరం ఉంది. పోలవరము అది నేషనల్ ప్రాజెక్టు, అది నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి, మనకేం సంబంధం? డివిజన్ రూల్స్, డివిజన్ అప్పుడు ఉండే రూల్స్లో ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంటే పోలవరం కట్టాలి. కానీ పోలవరం కడితే నాకేంటి లాభము? ట్రేడింగ్ చేయడానికి పనికిరాదు కదా. అందుకోసం అని చెప్పేసి లేదు మాకు ప్యాకేజ్ ఇవ్వండి, మేమే స్టేట్ గవర్నమెంటే పోలవరం కడతామని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఎందుకు జరుగుతుందంటే కాంట్రాక్టర్స్ ఇస్తారు, కాంట్రాక్టర్కి ఇస్తే ప్యాకేజీలు వస్తాయి, కమిషన్స్ వస్తాయి అని చెప్పేసి తన వాళ్ళకే బినామీలకే ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇలా చేశారు. అది చేసిన తర్వాత మళ్ళీ అంత బట్టబయలు అయ్యేటప్పటికి మళ్ళీ నాకు స్పెషల్ స్టేటసే కావాలి, ఇది బాగాలేదని చెప్పేసి తిరగదెప్పడం జరిగింది. బీజేపీని తిట్టిన తిట్టి తిట్టడకూడము, మోడీ గారిని మోడీ బీజేపీ పార్టీని తిట్టారు, మోడీ గారి గవర్నమెంట్ని తిట్టారు. కానీ చాలామంది అపోజిషన్ వాళ్ళు మోడీ గారి పర్సనల్ లైఫ్ను ఇన్వాల్వ్ చేసి తిట్టిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. భయంకరంగా తిట్టడం జరిగింది.
తిట్టి 2018 తెలంగాణ ఎలక్షన్స్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ముందుకు పోవడం జరిగింది. అప్పుడు ఎందుకు చేశారంటే ఈయన జిత్తులమారితనము, చాణక్యనీతో గుడుపుట అని ఎందుకు ఏమని చెప్పచ్చు అంటే, అప్పుడు బీహార్లో, నెక్స్ట్ ఇంకా మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రావడం జరిగింది. ఒక మధ్యప్రదేశ్లో నేర మెజార్టీలో నెక్కాములేక బీజేపీ అధికారం చేపట్టింది అంతే. ఆ వేవ్ను చూసి ఇంకా కాంగ్రెస్ పార్టీ ట్రెండ్ వచ్చింది, మొత్తం బీజేపీకి నెగిటివ్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఎందుకంటే డిమోనటైజేషన్ ముందు నేనే డిమోనటైజేషన్కు నేనే హీరోను, నేనే సైషన్ చేసి అని చెప్పారు. మళ్ళీ డిమోనటైజేషన్ చేయడం చాలా చారిత్రాత్మక తప్పిదమని చెప్పారు. అన్నీ చెప్పేసి బీజేపీని తిట్టి తిట్టకుండా చూసేసి కాంగ్రెస్ పార్టీతో జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో జాయిన్ అయ్యి తెలంగాణలో చిత్తు చిత్తుగా ఓటమి జరగడం జరిగింది. 2019లో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలనో వాళ్ళకి అర్థం కావడం లేదు. బీజేపీతో తిట్టినాడు, వామపక్షాలైన కమ్యూనిస్ట్ పార్టీతో డిటాచ్ అయిపోయినారు, కాంగ్రెస్ పార్టీతో ఉపయోగం లేదు, మళ్ళీ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిందని చెప్పేసి తెలిసి ఎవరినో నార్త్ ఇండియాలో ఉండే మమతా బెనర్జీతో పొత్తు అని చెప్పేసి, లేకుంటే ఇంకా ఎవరో అక్కడ నార్త్ ఇండియా టీమ్స్ ఉన్నారు పార్టీలంతా, బీఎస్పీ, ఎస్పీ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేపించడం జరిగింది. ఏదైతే మనకు సంబంధం లేని గురించి ఇక్కడ ఏపీ ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? 2019లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఓన్లీ 23 సీట్స్ వచ్చాయి, MLA seats, MP seats only 3 మాత్రమే వచ్చాయి. అవి కూడా నేరో మెజార్టీలో గెలిచారు. ఇది 2019 వరకు. సరే, 2019లో జరిగిపోయింది. సరే, ఏదైతే ఉంది బీజేపీతో సరిపోలేదు, బయట ఉన్నారు, బాగానే ఉంది. నేను 2019 తర్వాత మళ్ళీ మోడీ గారిని విపరీతంగా పొగిడి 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 ఢిల్లీ చుట్టూ తిరిగి మోడీ గారు అంత గొప్ప వ్యక్తే లేరు, ఈ మోడీ గారు ఏది చేసినా కరెక్ట్, ఏది చేసినా కరెక్ట్ అని చెప్పేసి లాస్ట్ 4.5 ఇయర్స్లో భయంకరంగా పొగిడి లాస్ట్ 6 మంత్స్లో కనీసం అంటే 5-10 సార్లు తిరిగింటారు మళ్ళీ పొత్తు కావాలని చెప్పేసి. సరే, వాళ్ళు పెట్టిన కండిషన్స్ ఏం పెట్టారో, ఏం ఆ లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ మళ్ళీ ఇవాళ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ పొత్తు నైతికమా అనైతికమా మన ఏపీ ప్రజలే ఒకటికి 2 సార్లు క్షుణ్ణంగా ఆలోచన చేసి డిసైడ్ చేసుకోవాల్సిందిగా Swetchha Media ముఖంగా కోరుకుంటున్నాను.